జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. కాశీఖండం ఏడవ అధ్యాయము శివశర్మ సప్తపురి యాత్రా చింతన. అంటే ఈ యొక్క శివశర్మ గొప్ప బ్రాహ్మణోత్తముడై జీవుడి ఈ జన్మ ఉద్ధరణకు ఎవరిని ఉపాసన చేయలేదని, నాకున్న బాధ్యతలతో దేవతలకు సంబంధించినటువంటి ఏ ప్రీతికరమైన పనులు చేయలేదని చింతిస్తూ కొన్ని మంచి పనులు భగవంతునికి ప్రీతికరమైనవి చెప్పడం జరిగింది. ఆయన మదన పడుతున్నటువంటి చింతన, నా జీవిత పర్యంతము తులసి వనములను కానీ మారేడు వనములను కానీ పెంచలేదే అని బాధపడుతున్నాడు. ఉత్తమ బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేయలేకపోతేనే అని బాధపడుతున్నాడు. మార్గములో వచ్చు బాటసారులకు చెట్లు నాటించి వారికి విశ్రాంతి ఆశ్రమాలు ఏర్పరచలేకపోతేనే అని బాధపడుతున్నాడు. ఉత్తమ స్త్రీలకు సహకారము చేయలేదే, అనగా కొన్ని పుణ్యకార్యములు లేని వారి పిల్లలకు పెళ్లి చేయడము, సుహాసిని పూజ అలాంటివి. గోసేవ కానీ గోరక్షణ కానీ గోవుల కొరకు నేను ఈ జీవితములో ఏ త్యాగము చేయలేదే అని ఈ విధముగా కొన్ని భగవంతుడికి సంబంధించి ప్రీతికరమైనటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆయన చింతన పడుతూ, ఇవన్నీ నేను చేయలేదు కాబట్టి చివరగానైనా ఈ సప్తపురి మోక్షయాత్ర చేసి జీవుడిని పరమాత్మలో కలపాలి అన్నది ఆ యొక్క శివశర్మ యొక్క ఉద్దేశం. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు.